మినపగుళ్ళైనా రవ్వైనా తెనాలి డబుల్ హార్స్ వారివేగా.
అంతేగా.
తెనాలి డబుల్ హార్స్ మినపగుళ్ళు, తెనాలి డబుల్ హార్స్ ఇడ్లీ రవ్వతో చేసిన ఇడ్లీలకి తెనాలి డబుల్ హార్స్ కందిపప్పుతో చేసినటువంటి సాంబారు తోడైతే.
ఏపీ పోలీసులు భారీ స్థాయిలో గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. పుష్ప సినిమా తరహాలో అల్లూరి జిల్లా గొలుగొండలో ఓ వ్యాన్లో గంజాయిని దాచిపెట్టి స్మగ్లింగ్ చేస్తుండగా పట్టుకున్నారు. మొత్తం నాలుగు వందల యాభై కిలోల గంజాయిని సీజ్ చేశారు. ఈ కేసులో ఇద్దరు అనుమానితులను అరెస్ట్ చేశారు. ఈ ఘటనపై నర్సీపట్నం డీఎస్పీ వివరాలు వెల్లడించారు. నర్సీపట్నం రూరల్ పోలీసులు స్పెషల్ ఆపరేషన్ నిర్వహించి ఈ స్మగ్లింగ్ని అడ్డుకున్నట్టు చెప్పారు. నిందితులను అరెస్ట్ చేసిన పోలీసులు రిమాండ్కు తరలించారు. ఈ ఆపరేషన్ని సక్సెస్ చేసిన పోలీసులను ఈ సందర్భంగా ప్రశంసించారు.
ఈ సంకల్ప అనే ఒక ప్రోగ్రాం పెట్టుకుని ప్రతి విద్యా సంస్థల్లో, అన్ని విద్యా సంస్థల్లో కూడా జూనియర్ కాలేజెస్, స్కూల్స్, ఈ అన్ని చోట్ల కూడా పబ్లిక్ గ్యాదరింగ్స్ దగ్గర కూడా మేము పాంప్లెట్స్ పంచిపెట్టడం, ప్రజలకి అవగాహన కార్యక్రమాలు తరచుగా చేయడం జరుగుతుంది. అలాగే సైబర్ ఫ్రాడ్కి సంబంధించి కేసులు కూడా ప్రజలను మేము అప్రమత్తం చేస్తున్నాము. జిఎంఎస్కేలను కూడా మేము వాళ్ళకి ఈ కేసులకు సంబంధించి అవగాహన కల్పించి, సైబర్ ఫ్రాడ్కి సంబంధించి ఈ జిఎంఎస్కేలు కూడా అవగాహన కల్పించి వారిని వారి వారి గ్రామాల్లో కూడా ప్రజలను అప్రమత్తం చేయాలని కోరుతున్నాం. ఈ విషయంలో మేము పాత్రికేయుల యొక్క సహకారాన్ని కూడా మేము కోరుతున్నాము. Thank you very much.